హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. రీసెంట్గా అయితే మేము పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదా. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి అండి. ఇంక ఇదైతే సింగిల్ ప్యాకింగ్ అయితే చేసాము ఇంకా చూపించడానికి అయితే. ఇది వచ్చేసి ఇంకా టమాటా పచ్చడి అయితే డబుల్ ప్యాకింగ్ చేసామండి. ఇంక ఇది వచ్చేసి పండు మిర్చి, ఇంక ఇదిగో ఇలా చేసామండి డబుల్ ప్యాకింగ్ అయితే. దీంట్లో ఇంకోటి పెట్టాము, ఇంక ఇలా చేస్తామండి. ఇంక ఇది ఆవకాయ పచ్చడి. ఇంకా ఇవే కాదండి, మన వద్ద అయితే అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి ఇంకా యాట మోసం అంటే ఇంకా మటన్ పికిలు, ఇదేమో చికెన్ పికిల్ అండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఆవకాయ పచ్చడి, ఇంకా అందరికి నచ్చేదే కదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అయితే స్క్రీన్ మీద నెంబర్ ఉండిద్ది, ఇంక వాట్సాప్ చేయండి.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా సాయంత్రం పూట 5 అవుతుంది. ఇంకా మా పార్ట్నరు మన షాప్ అదైతే రెండో షాప్ ఇదండి. మా పార్ట్నర్ అన్నమాట మా నాన్నమ్మ. ఏం చేస్తున్నావు?
కూర్చున్నామండి.
పునుగులు గారెలైనయా చేయడం? అయ్యి అయిపోయినాయా?
ఉండి ఉండి కొంచెం.
ఉండయా? మేమేమో ఇంకా షాప్ ఎందుకు నాన్న పెట్టట్లేదు, పునుగులు గారెలు చేయట్లేదు అని చాలామంది అడుగుతున్నారు కదా. కొంత సమయం ఆగండి, చదువుతాను దాన్ని. ఎవరు మా నాయనమ్మ గారేమో అమ్మమ్మ గారేమో ఏదో చేశారు.
అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ నాన్నమ్మ ఎవరో ఒకరిలే.
అయ్యో
ఇక రాజీకి దా గారెలు తీసుకుందనే తినవా? రాజీ మనదా గారెలు చేసింది, ఏం తినబుద్ధి అవుతులే. ఓకే అండి, గారెలు మాత్రం సూపర్గా ఉన్నాయి.
ఎప్పటి నుంచి అడుగుతున్నాను కంటే పెట్టమ్మా.
ఓకేనండి, ఇంకా రాజు వాళ్ళ నాన్నమ్మ వచ్చేసి కనీసం ఇప్పుడు కాదండి, ఒక 10-15 సంవత్సరాల
నాన్నగారు తినాలి.
మేము
సీనియారిటీ.
మా తాత అన్నప్పుడు బాగా సాగింది.
ఏంటిది
మటన్ కోసేవాళ్ళు, బీఫ్ కోసేవాళ్ళు, అంతా బాగా కొట్టు బాగా సాగేది.
కొట్టు వడితొనకులు కూడా అమ్మేవాళ్ళు కదా.
వట్టి తొనుకులు కూడా అమ్మేవాళ్ళు మా తాత.
ఇప్పుడు కూడా అమ్ముతుందిగా
ఇప్పుడు కూడా అంటే తక్కువ, అంటే బేరం ఒకటి అమ్ముతుంది.
కూరగాయలు పిల్లలు తినేయి.
కూరగాయలు అంతవరకే. తాత అన్నప్పుడైతే ఒకటి, ఇప్పుడు ఇప్పేళ్ళే కొట్టిని.
కూర్చో.
ఓకేనండి, ఇంకా చాలామంది రాజీ మన కామెంట్ సెక్షన్లో మన వీడియోస్ పెడుతున్నప్పుడల్లా సరేనా అని అంత బాగానే ఉంది, కానీ ఈ మధ్య ఏంది షాప్కి వెళ్తలేదు, షాప్ తెరవట్లేదు, అసలు షాప్ కాడ కనపడట్లేదు, అసలు
ఏం కూర్చో, ఆ పేరు కూర్చో.
పీడదెంపమ్మ
ఏంది షాప్ మూసారా లేకపోతే ఏం చేశారా అని చాలామంది అడుగుతున్నారు రాజీ.
పీడదమ్మా
మనమేమో ఇంకా మీ మరిది పెళ్లి పని మీద పడిపోయి ఇంకా ఆ పని పని ఇంకా ఆ పని పని చేసుకుంటే ఇంకా అక్కడే సరిపోతుందండి.
ఆడనే సరిపోతుంది నీకు ఇంటి పని.
ఇంకా షాప్ చేయడం కుదరట్లేదు.
సంవత్సరం అంతే అమ్మా.
ఇంకా ఉదయాన్నే చీకటితోనే 4 గంటలకల్లా వెళ్ళిపోతున్నాను.
వండలేరు, ఒకటి రెండు మూడు అమ్మేలేకే సరిపోతుంది.
వెళ్ళి ఏమో ఇంకా అక్కడ ఇంటి పని చేసుకుని సాయంత్రం మళ్ళీ 6 గంటలకు రావాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు 100 రూపాయలు
మళ్ళీ అప్పట్లో
ఇంకా రాజకుమారి ఉందంటారా, ఇంకా రాజకుమారి పిల్లలు చూసుకుంటూ ఈ మధ్య కొంచెం నీరసంగా ఉంటుందని చెప్తున్నా కదా.
ఇంకా 10
ఇంకా రాజకుమారికి ఇంకా ఆమె పనులు ఆమె చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి షాపు సరే రాజీ నువ్వు పోయి గడా చేయడం ఇవన్నీ వేడి ఇవన్నీ వద్దులే, నువ్వు చేయొద్దులే పెట్టద్దులే.
బెండకాయలు 80 అంటే
అది కాక కొట్లు కూడా సరుకు లేదు. ఈ మా తమ్ముడు పెళ్ళి హడావుడి మొత్తం అయిపోయిన తర్వాత కొట్లో మళ్ళీ సరుకు తెచ్చుకొని ఓపెన్ చేసుకుందామని చెప్పేసి.
ఇప్పుడు పెట్టాలా, మా అబ్బాయి పెళ్ళి ఉంది, నిద్రలు బదులు తిరగాలి, అదంతా రిస్క్.
కదా.
ఒకరోజు షాప్ ఓపెన్ చేయడం, ఒకరోజు మూయడం, ఒకరోజు షాప్ ఓపెన్ చేయడం, మళ్ళీ మూయడం, ఇవన్నీ తలకాయ నొప్పులు అవుతూ ఉంటాయి.
జనాలు తక్కువ
ఇంకా పెళ్లి పనులు అంటేనే ఇంకా మా చిన్నమ్మ మా బాబాయ్ల దగ్గర మేము ఉండకపోతే కుదరదండి. ఎందుకంటే మా బాబాయ్లు మా చిన్నమ్మలు కాబట్టి చిన్నదానికి పెద్దానికి ఇంకా అక్కడే ఉండి అన్నీ చూసుకుంటూ ఉండాలి.
1000 అయిపోయినాయి, 1500.
అందుకని చెప్పేసి ఇంకా ఎందుకులే ఇవన్నీ, ఇంకా షాప్ ఒక 10-15 రోజులు క్లోజ్ చేస్తే తప్పేముందిలే. అన్ని పనులు మా తమ్ముడిది దగ్గరుండి వాడు మ్యారేజ్ చేస్తే ఇంకా మన బాధ్యత కూడా తీరిపోద్ది అని చెప్పేసి వాడు ఇంటి పని చేస్తా, చిన్నది పెద్ద ఆ పని పని చూసుకుంటూ మళ్ళీ ఏమంటారు పెళ్ళి వెడ్డింగ్ ఉంటాయి కదా, ఏమంటారు వాటిని,
పెళ్లి కార్డులు
పెళ్లి కార్డులు అవి ప్రింటింగ్ కొట్టించాలి. మళ్ళీ విజయవాడ, చిలకలూరిపేట, తర్వాత వచ్చేసి గుంటూరు, ఇవన్నీ తిరగాలి చుట్టాల కోసం. మీకు కూడా చెప్పాలి, మీ చుట్ట ఇంకా వెడ్డింగ్ కార్డు చూపించాలి.
29 మెట్లు అంటే అంటూ వచ్చింది.
ఇంక ఇవన్నీ చాలా చాలా పనులు ఉంటున్నాయండి. అందుకని చెప్పేసి ఇంకా షాపు ఇంకా క్లోజ్ చేస్తుందన్నమాట.
మా బాబు పెళ్ళి పెద్దింటి వాళ్ళు 29న 20 అంటదేమో.
సూపర్ నడుస్తుంది, మనం ఆపేసాం కదా. బేరం బాగా నడుతుందా అమ్మమ్మ?
అది ఒక రకంగా అయ్యా.
ఒక రకంగా సరే, ఇంకేం మరి సంగతులు?
తిని గారు
నేనా ఇంకేం తింటాలే, తినాలి ఇప్పుడే అన్నం తిని
తింటే తిని.
వస్తున్నాలే. కానీ సరేలే జాగ్రత్త, అప్పులు అయ్యాను పెట్టకాకు. నేను అప్పులు పెట్టి చాలా దెబ్బ తిన్నా.
అప్పుడు అప్పుడైనా అప్పులతో ఉంది. ఈ పోసి ముక్కు కాదు మొక్కలు కట్ట జనానికి, ఈ పోసి ముక్కులు కట్ట మొక్కలు కట్ట జనానికి.
ఇదిగోండి కొట్లో మా అమ్మమ్మ కొట్టు ఇది, అన్నీ ఉంటాయి. అవి ఏం కాటా ఇది, గత 15-20 సంవత్సరాలు పెట్టి ఈ కాటాలోనే అన్నీ కొలిచేస్తుంది. మనం కంప్యూటర్ కాటా కొన్నాము. మీకు దోసకాయలు, కూరగాయలు, దొండకాయలు ఎంత అంట?
దొండకాయలు పావు కేజీ 15 రూపాయలు.
10, 15. అక్కడ మార్కెట్లో ఎంత టమాటా రే?
ఈగ
టమాటాలు
అయ్యో
రేటు పెరంగా ఉండి ఎంత అమ్ముతున్నావు?
100 100.
కేజీ 100? కుమ్ము. అక్కడ ట్రే ఎంత?
అక్కడ 1500
1500. వామ్మో, ఈ కూరగాయలు అది ఆకాశం హద్దులు అందుతున్నాయి. ఏంటిది డబ్బులు దేనికి?
డబ్బులు బేరం డబ్బులు
ఓహో, అప్పు పెట్టిన వాళ్ళయా? ఇస్తా ఉంటారులే, చేసేది ఏముందిలే కానీ.
ఇచ్చారా?
మరి అత్త ఎలా చెప్తా.
మరి
ఓకేనండి. ఇంకా రాజకుమార్ ఏమో ఇంకా ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చూసుకుంటుంది. నేనేమో మహేంద్ర పని ఇంటి పెళ్లి పనులు నేను చెప్పే కదా. అయితే ఈరోజు ఇంట్లో ఫ్లోరింగ్ లాగాను, ఉదయం లాగాను. ఉదయాన్నే ఇంకా ఫ్లోరింగ్ మొత్తం లాగా కానీ అదేం ఆరలేదు, నెమ్ముగా ఉంది. ఇంకా కొంచెం ఆరితే కళాయి పెట్టి వచ్చాను, దానికి మళ్ళీ ఫినిషింగ్ కొట్టాలి. ఎంత మీకు ఆ వర్క్ చూపిస్తే మీకు అర్థమైపోయింది. అక్కడికి వెళ్దాం ఇంటికాడికి. రాజీ నేను వెళ్తున్నా మరి గుంటిపాలెం చూపించరా పో.
పైన అన్న ఇల్లు కడుతున్నారు, ఎంతవరకు వచ్చింది చూద్దాం. దా
అదిగోండి మా కొడుకు
మా పుత్రుడా లేదండి మా కొడుకే.
రాజు వాళ్ళ అక్కయ్య అండి, అంటే పెద్దమ్మ కూతురు, పెద్దమ్మ. ఏ సాసు, అమ్మమ్మ ఏం చేస్తుంది? కాయ ఇచ్చి అమ్మమ్మకి
ఆయుడంట.
ఇలేదా కాయ?
వెళ్దాంపా.
హాయ్ చెప్పరా పుత్తడా.
ఇది ఎలివేషన్ వచ్చిందండి ఇక్కడ. ఇంకో స్లాబ్ కూడా కొంచెం లీక్ అవుతుందని చెప్పేసి ఫ్లోరింగ్ లాక్కున్నారు. ఈసారి నుంచి వర్షం పడ్డా కూడా స్లాబ్ దెబ్బతిందో.
మేస్త్రి బిల్లు కడుపురా, మా పెద్ద బిల్లు కడుపు.
రాజాల పెద్దమ్మ. ఓకే అండి, రూమ్ ఇది పైన. మాయా స్లాబా రేకులా? ఏ స్లాబ్ నువ్వు?
స్లాబ్ ఒక సంవత్సరం ఆగాక పోపించుకుంటారు.
స్లాబ్ వేసి మళ్ళీ ఇంకో మూడో ఫ్లోర్ వేయచ్చు పైన. ఇది వచ్చే మా మామ వాళ్ళదండి, ఇది వచ్చేసి మా పెద్ద మామ వాళ్ళది. అంటే ఇంకో వాళ్ళ పెద్ద కొడుకు పెళ్ళి కదా, అందుకని చెప్పేసి పైన ఉండొచ్చు అని చెప్పేసి రూమ్ కట్టించుకుంటున్నారు.
అయ్యా మా బాబాయ్ ఇల్లు కడుతున్నాడు.
పా చూపి.
మా బాబాయ్ రావే.
ఓకేనండి, మెయిన్ దర్వాజా ఇది. పైన లెంట్ లెవెల్ అయిపోయింది, ఇంకా లోనికి వెళ్దాం.
అయితే
మా మామ ఏమో ఏం సంగతులు? నువ్వేం కూలి చేయట్లేదు కదా, నువ్వు ఇంటి యజమానివే కా, నీకేం చిన్నతనం? నీళ్ళు ఇంకా బాగా కట్టించుకుంటుంటే.
ఇంటి బాగుందండి. ఇంటి మీద ఇల్లు మా పెద్దమ్మ.
మా అత్త మాటలేంది అసలుకి ఏది జరగదు మాట. ఇక ఇట్లా లెంట్లు వేసారు చుట్టూరా, మళ్ళీ కొంచెం పైకి లేపి నేను ఇంకో 3 అడుగులు వేసిద్దండి మా. 3 అడుగులు వేసి ఇంక ఇటు ఒక అడుగున్నర వేసి ఇంకా ఒక అరడుగులు వాటం కూలింగ్ రేకులు.
రేకులు ఎత్తే రెండు రూముల కిచెన్ ఒకటి, హాల్ ఒకట, పంచ ఒకటి, బెడ్రూమ్ ఇది.
ఇది బెడ్రూమ్ రాజీ. మా ఇది బెడ్రూమేనా? ఏది ఇది కిచెనా? కిచెన్ ఇది. ఆహా, ఇది కిచెన్ అంట అండి. అంటే కింద మీకు ఐటమ్ కూడా కిచెన్. ఇదే స్థలంలో కిచెన్ ఉంది కదా.
కిచెన్ ఉంది కింద, బెడ్రూమ్ ఇది.
ఇదేం బెడ్రూమ్ అట్టయితే.
బయట ఏం పంచగా ఓపెన్ చేసుకోవచ్చు.
హాల్ బాగుంది రాజీ, పైన చాలా వాతావరణం చూడ ఎంత హాయిగా ఉందో, చల్లటి గాలి తగులుతా.
రేపు మా నాన్నలు కూడా చేపిస్తామంటే ఇది కాకపోతే
మీ నాన్నలు కూడా ఈరోజు మెస్ తెచ్చుకోవడానికి వెళ్ళారు కదా, మరి పని ఎవరు చేస్తుంది?
నువ్వే మా మేస్త్రి నువ్వేగా.
నేనేనా? అవునట్టవా? కదేనండి. ఇంకా మా మాయలు కూడా ఈరోజు ఇంకా మెటీరియల్ తెచ్చుకోవడానికి వెళ్ళారన్నమాట. మా మామ కూడా స్లాబ్ మొత్తం లాగినాని, లాగిన తర్వాత రూమ్ కూడా కడదాము వీలైతే అని అన్నాడు. అంటే మా బామర్ది ఇంకా పిల్లలంటే కనీసం 4-5 సంవత్సరాలు పట్టిద్దిలే,
అవునులే, ఇంకా ఇప్పుడు పెద్దనాన్నలు చెప్తారుగా, రేపు వర్షం పడినా నీళ్ళు ఇటే.
డౌన్ కదా, ముందైతే నేను నిలబడితే అని చెప్పేసి ఇంకా లాగించుకుంటానండి. సరే రాజీ, నేను వెళ్తున్నా మరి.
ఎక్కడికైనా అత్తమ్మ ఇంటికా?
అది పోయి ఫ్లోరింగ్ లాగే కదా, మళ్ళీ ఫినిషింగ్ చేయాలి, టాపీ కొట్టాలి. కానీ త్వరగా వెళ్తున్నా. నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పని చేసుకో, సరేనా?
సరే మరి
సెల్ తీసుకొని ఏమేం చేస్తున్నావో చూపి,
నేనేం చేయను. వాన వస్తుంది, వాన వస్తుంది.
ఏం చేయకపోయినా చూపి. వర్షం పడుతుందా?
వికిరే
ఇక మీ నాన్నమ్మకి వెళ్ళరు నవ్వా? హాయ్ చెప్పండమ్మా. ముక్కు పగిలింది అమ్మాయికి, ఏమైందమ్మా?
పడింది.
ముక్కు ఎందుకు కోరికారా?
నేనే కొరికా, కస కస కొరికా వెళ్ళి మరియు.
సరే నేను వెళ్తున్నా మరి, ఇంట్లో పని చేసుకో చూసుకో.
సరే బావా.
మాట్లాడు.
పో మరి తొందరగా, వర్షం పడుతుంది.
ముందు ప్లాస్టింగ్ చేస్తే పోయేదా, ప్లాస్టింగ్ చేస్తే
సరేనండి, వర్షం అయితే పడుతుంది కదా, ఇంక ఇప్పుడేనండి తుప్పర్లు తుప్పర్లుగా అయితే పడుతున్నాయి. త్వర త్వరగా అయితే ఇంక మన ఇంటికి వెళ్ళిపోదాం. ఎందుకంటే కింద అసలు గుంటిపాలెం నుంచి వచ్చి ఇంకా బట్టలు మొత్తం ఉతికేసి ఇంకా ఆరేకుండా నీ వాటర్ ఉడుకుతాయని చెప్పేసి ఇంకా అలా వేసి వచ్చానండి. సరేనా, త్వర త్వరగా అయితే ఇంక మన ఇంటికి వెళ్ళి పని చేసి తీసుకుందాం. అదే కాకుండా ఉదయం అయితే జాంకాయలు చాలా తీసుకున్నారంట అమ్మోళ్ళు. మా నాన్న చెప్పాడు, రా అమ్మ ఇంటికాడ జాంకాయలు చాలా ఉన్నాయి, అమ్మ ఒక్కతే తినదు కాదు, తీసుకెళ్ళి పిల్లలు తింటారని చెప్పేసి జాంకాయలు అయితే తీసుకుని పోదాం. చాలా బాగుంటాయండి అన్ని హైబ్రిడ్ కాయలు, నాటుకాయలు. వర్షం పడుతుందిగా, చిన్నగా రావే, వర్షం పడుతుంది.
అండి. ఇంకా బాబు ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా రాగానే ఇంకా మన అదృష్టం ఏంటంటే వర్షం పడుతుంది తడవకుండా. ఇప్పుడే సామ్సంగ్ సెల్ అయితే టన్నట్టు అయితే తిరిగేది, ఇదేం తిరగదు. ఇదిగో వర్షం ఇలా పడుతూ ఉంది దుమ్ము దుమ్ముగా. మన మహేంద్ర బాబు పెళ్లి కొడుకు ఎప్పుడు రా, ఏంది ఎప్పుడు పెళ్ళి, అసలు ఏంది సంగతులు, ఇల్లు బాగా చేస్తున్నావు. సరేనండి, ఇంకా ఉదయం పని చేసింది చూపిస్తా చూడండి. నువ్వు రెడ్ ఆక్సైడ్ కొట్టమంటున్నావు కదా, కలుపు లోపల డబ్బాకి చక్కగా, సరేనా? దాని కళాయిలోకి వచ్చి తిప్పేద్దాం. బ్యాక్ ఏమైనా చూపిస్తా చూడండి. ఓకేనండి, మా మహేంద్ర బాబు కిచెన్ అయితే ఇది. ఇంకా రేపు ఉదయాన్నే కిచెన్ మొత్తం ప్లాస్టింగ్ చేసి, అంటే అంచులు ప్లాస్టింగ్ చేసి మళ్ళీ ఫ్లోరింగ్ లాగాలి. దేనిలాగంటే ఇగో దీనిలాగా కాబట్టి ప్లాస్టింగ్ చేసాం, అలాగా ప్లాస్టింగ్ చేసాం కదా. తర్వాత వచ్చేసి ఇగో మొత్తం ఉదయాన్నే ఇంకా ఫ్లోరింగ్ లాగేసి తర్వాత వచ్చేసి కళాయి పెట్టేసి ఇప్పుడు దీన్ని తీసుకొని ఇంకా ఫినిషింగ్ చేయాలి రఫ్గా. మరి నూనె అయితే మరి జారి పడతారులే కానీ రకంగా చేయాలన్నమాట. చూపిస్తాను ఎలా చేయాలో. ఇదిగోండి, ఇలా చేస్తే ఇంకా నూనె వచ్చింది. ఇంకా మొత్తం ఏరియా అంతా ఇలా ఫినిషింగ్ కొట్టిన తర్వాత ఇంకా చుట్టూరా నాలుగు పక్కల బార్డర్ వచ్చింది. రెడ్ ఆక్సైడ్ ప్యాకెట్ అయితే రెడ్ ఆక్సైడ్ ప్యాకెట్, ఇదిగోండి రెడ్ ఆక్సైడ్ ప్యాకెట్.
అదిగో.
అది ఇగో ఈ కళాయిలో కలుపుకొని మనం కొట్టేద్దాం, ఓకేనా? లేరా ఏంద్రా బాబాయ్ డోర్ పట్టుకురావచ్చుగా. మహేంద్ర బాబు ఈ మధ్య పెళ్ళి అయ్యే అసలు ఏ పని పట్టించుకోవట్లేదండి.
తిరగలే రంగులు రాకుండా గుడ్లో రంగులు తిరగలే రావండి రంగులు రావడం వల్ల.
ఏ ఈయన అలాగా ఎవరు ఓడ్చుకున్నా పెళ్ళైనా కదా అర్థమయ్యేది.
ఓకేనండి, మీకు ఇందాక చెప్పే కదా, ఇంకా వర్షం అయితే తగ్గిపోయింది. వర్షం తగ్గిపోయినాక ఇంకా ఈ చుట్టూ మొత్తం అయితే ఫినిషింగ్ అయితే కొట్టేసాను. ఫినిషింగ్ కొట్టిన తర్వాత మనం బార్డర్ వేయాలని చెప్పే కదా, అందుకని చెప్పేసి ఇంకో గీతలు కొట్టేసుకున్నాము. ఇంకా చుట్టూరా ఇంకా బార్డర్ వేస్తాను, అంటే నాలుగు పక్కల మనకి రెడ్ ఆక్సైడ్తో బాగుండిద్ది, చూపిస్తాను. మధ్యలో ఒక డైమండ్ కూడా ఏమంటున్నారు మా తమ్ముడు వాళ్ళు, ఒక డైమండ్ కూడా వేస్తాను. మహేంద్ర కలపడం అయిందా? ఓకే అండి, చుట్టూరు బార్డర్ అయితే ఇంకా పేపర్ అంటించేసాము నాలుగు పక్కల. ఇంకా అంటించేసి ఇంకా ఆ రెడ్ ఆక్సైడ్ ఉంది చూసారా, ఇంకా అది మొత్తం దీని మీద పోసేసి టాపీ తలిగేసి తర్వాత బ్రష్ కొట్టాలి. అప్పుడు ఇంకా ఈ పేపర్ మనం తీసేయచ్చు అన్నమాట. ఈ పేపర్ ఎందుకంటే మన లైన్ కోసం అని చెప్పేసి, మనం పెయింట్ వేసిన తర్వాత ఇట్లా లేపేస్తే ఇట్లా లేచేది, అటు తీసేస్తే వస్తాయి బార్కి, మొత్తం అలా తీసేయవచ్చు. ఓకేనా? ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 11 అయింది. ఇంకా 11 గంటలకైతే మా మహేంద్ర బాబు బెడ్రూమ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చుట్టూ అయితే ఇంకా సెల్ఫ్ చేసిన తర్వాత ఫ్లోర్ లాగా వేసేసి మనం చుట్టూరా బార్డర్ అయితే రెడ్ ఆక్సైడ్ అయితే వేసేసాము. ఇంకా తీసేద్దాము. ఇందాక మనం పేపర్ తడుపుకొని ఇంకా లైన్కి అయితే అంటించుకున్నాం కదా, ఇంకా ఒక్కొక్కటికి తీసేద్దాం. ఇప్పుడు ఇంకా వీటితో పని లేదు. ఇగో ఇలా చూడండి ఎలా వస్తుంది, ఎంత బాగా వస్తున్నాయో. ఇట్లా రా మహేంద్ర, లోనరా.
ఇక్కడ బాగా కనపడుతుంది.
లోనరా. ఓకే అండి, సరేనండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా తీసేసుకోవచ్చు మనం దేని దానికి. అదిగోండి లైన్ చూడండి ఎలా పడిందో, బార్డర్ చాలా బాగా వచ్చింది కదా, గీత గీసినట్టుగా. ఇలా మొత్తం తీసేసుకోవడమే. అదిగోండి ఇలా వచ్చింది అన్నమాట డైమండ్. ఈ డైమండ్ వచ్చేసి మనం ఇలా చేసుకున్నాం కదా మొత్తం. ఇప్పుడు ఎన్ని వస్తాయి అంటారు? 4 వస్తాయండి. నేను 4 చేశాను అనమాట, చూపిస్తా చూడండి. ఇలా తీసేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇదిగోండి ఇప్పుడైతే మనకి డైమండ్ ఒక రూపం వచ్చింది కదా, ఇప్పుడు ఇది మళ్ళీ 4 రూపాయలు అయింది. తీద్దాం మరి, రెడీగా ఉన్నారు కదా. ఇదిగోండి ఒకటి, అదిగోండి చూసారా 4 డైమండ్ లేని, చాలా బాగుంది కదా చూడటానికి అయితే. ఓకేనండి, సరేనండి. చుట్టూలో బార్డర్ వేసేసి 4 డైమండ్లు అయితే వేసేసాం, చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే రాజు మరి ఫోన్ చేసి ఏం బాబు 11 అవుతుంది ఇంకా రాలేదని చెప్పేసి. రాజు ఒకటే ఉందంట, అత్తమ్మ ఇంటికాడికి వెళ్ళింది. నేను కూడా త్వరగా వెళ్తాను, వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నిద్రపోయి మళ్ళీ 5 గంటలకు లేచి వచ్చి మళ్ళీ ఈ పనులు వంగాలి. ఎందుకంటే మహేంద్ర బాబు పెళ్లి దగ్గర ఉంది కాబట్టి మనం ఒక రోజు కూడా డిలే చేయకూడదు. ఏమైంది, ఎలా ఉంది బెడ్రూమ్?
బాగానే ఉంది.
బాగుందా? నేను నచ్చితే చాలులే. సరేనండి, ఇంకా తర్వాత డైమండ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఒక లైక్ కొట్టండి, సరేనా? ఇంకా వీలైతే రేపు మార్నింగ్ చూపిస్తాను, సరేనా? మీ అందరికి గుడ్ నైట్. కొత్త లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలా రీసెంట్గా పికిల్స్ అయితే పెట్టాము. మన దగ్గర వెజ్ నాన్ వెజ్ అన్నీ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు 1 minute 2 minutes video ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా? నేను వెళ్తా, వెళ్ళి జాగ్రత్తగా. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా అమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.